Welcome to my channel Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చదవబోయే కథ పేరు మిత్రలాభం. ఓ అడవిలో రెండు పావురాలున్నాయి. ఒకటి మగ, మరొకటి ఆడ. మగ పావురం ఆడ పావురాన్ని ప్రేమించింది. అడిగింది, మనిద్దరం పెళ్లి చేసుకుందామా? నువ్వు కనీసం ఓ ముగ్గురు స్నేహితుల్ని సంపాదించుకొనిరా, అప్పుడు చేసుకుందాం అంది ఆడపావురం. పెళ్లి కోసం మగ పావురం కష్టపడి ముగ్గురితో స్నేహం చేసింది. వాళ్ళెవరంటే తాబేలు, గద్ద, సింహం. ఇప్పుడు ఆ పావురాల జంటకి పెళ్లి జరిగింది. అవి ఓ గూడు కట్టుకున్నాయి. ఆడపావురం గుడ్లు కూడా పెట్టింది. ఆ గుడ్లు పిల్లలయ్యాయి. ఇంతలో ఒక సాయంత్రం ముగ్గురు వేటగాళ్ళు వచ్చి ఆ చెట్టు కింద పెద్ద చలిమంట వేశారు. ఆ వేడికి పిల్లలు తట్టుకోలేక విలవిలలాడిపోతున్నాయి. తల్లి పావురం భయపడింది, పిల్లలు చచ్చిపోతాయేమో. మగ పావురం వెళ్ళి తన స్నేహితులకు చెప్పింది. గద్ద వెళ్ళి సింహాన్ని పిలుచుకొచ్చింది. అది గర్జించింది. దాంతో వేటగాళ్ళు పరార్. తాబేలు మంటను ఆర్పేసింది. మగ పావురానికి స్నేహితుల విలువ తెలిసింది. Bye friends.